ల్యాండ్ టైటిలింగ్ చట్టం జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుందండి. దీని మీద పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది రాష్ట్రంలో. ఏమిటి ల్యాండ్ టైటిలింగ్ చట్టం? ఏంటి అసలు ఈ గొడవ ఏంటి? ఎందువల్ల ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆయన అనుయాయులు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు ఈ విషయంలో? ఎందుకని తెలుగుదేశం పార్టీ లేకపోతే వైఎస్ఆర్సీపీ విమర్శకులు దీని మీద బాగా ఫోకస్ చేస్తున్నారు? కారణాలు ఉన్నాయి వీటికి. అసలు చాలామందికి ల్యాండ్ టైటిలింగ్ చట్టం మీద పూర్తిగా అవగాహన లేని మాట వాస్తవం. అయితే ఈ విషయంలో వైఎస్ఆర్సీపీ కూడా, ప్రభుత్వం కూడా, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా రకరకాల టైమ్స్లో రకరకాలుగా మాట్లాడారండి. వాస్తవం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది కేంద్ర ప్రభుత్వం రూపొందించిన చట్టం. మోడల్ చట్టాన్ని అక్కడ నీతి ఆయోగ్ వాళ్ళు రూపొందించారు ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని. దీనికి ఒక నేపథ్యం ఉంది. అదేంటంటే భారతదేశంలో ఆస్తులకు సంబంధించి హక్కులు, వాటికి సంబంధించి స్పష్టత ఉండదు చట్టపరంగా. చట్టపరంగా ఏంటంటే ఇదిగో మీది రిజిస్ట్రేషన్ అయింది, మీ ల్యాండ్, మీ ఆస్తి, మీ ఇల్లు, కాబట్టి 100% హక్కులు మీకే ఉన్నాయి అని ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది అనేది లేదండి భారతదేశంలో. రిజిస్టర్ ఆఫీస్కి వెళితే మీరు ఏ ఆస్తినైనా రిజిస్టర్ చేస్తారు. వాళ్ళు ఏం చెప్తారు, మేము ఏదైనా రిజిస్టర్ చేస్తాం కానీ మీకు హక్కులు మాత్రం మేము దఖలుపరచాం, మేము ఓన్లీ డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేస్తాం ల్యాండ్. మీ ఏ ల్యాండ్ అయినా, ఏ భూమి అయినా, ఏ ఆస్తి అయినా, ఏ ఇల్లు అయినా, ఏ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అయినా మా దగ్గరకు తీసుకురండి అంటే గ్యారంటీ ఏమీ ఇవ్వరు. అందువల్ల ఏంటంటే అంతర్జాతీయంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దానివల్ల ఆస్తి హక్కు అనేది స్పష్టంగా 100% కనుక లేకపోతే, క్లారిటీ లేకపోతే బయట నుంచి పెట్టుబడిదారులు కూడా వచ్చి ఇక్కడ ఆస్తులు కొనడానికి భయపడతారు భారతదేశంలో, ఎందుకంటే ఈ గ్యారంటీ లేదు కాబట్టి. ఈ నేపథ్యంలో అభివృద్ధి చెందిన దేశాల్లో మాదిరిగానే ఈ ల్యాండ్ టైటిల్ అనేది స్పష్టంగా ఉండాలి, హక్కు స్పష్టంగా ఉండాలి ఆస్తి మీద అనేటువంటిది ఉద్దేశం. ఉద్దేశం మంచిదే. ఈ ఉద్దేశంతో నీతి ఆయోగ్ వాళ్ళు ఒక మోడల్ చట్టాన్ని రూపొందించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పేరు పెట్టారు దానికి. పెట్టి దీని మీద దీన్ని అమలు చేసేటువంటి బాధ్యత, అంటే దీన్ని చట్టంగా చేసుకొని తమకు అనుగుణంగా అమలు చేసేటువంటి బాధ్యత రాష్ట్రాల మీదే ఉంటుంది. ఆ అధికారం రాష్ట్రాలకి మాత్రమే ఉన్నది. కేంద్రం ఓన్లీ మోడల్ చట్టం మాత్రమే తయారు చేయగలదు. వాళ్ళు తయారు చేసి అన్ని రాష్ట్రాలకి పంపించారు. పంపిస్తే దేశంలో ఏ రాష్ట్రము కూడా దీని మీద ఆధారపడి చట్టం చేయలేదు ఇంతవరకు. ఎందుకంటే ఇందులో చాలా సమస్యలు ఉన్నాయి, దీన్ని పూర్తిగా అధ్యయనం చేయాలి, చాలామంది స్టేక్ హోల్డర్స్తో మాట్లాడాలి, మాట్లాడిన తర్వాత మాత్రమే ఒక చట్టాన్ని తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది ఆస్తికి సంబంధించిన వ్యవహారం కాబట్టి ఇందులో చాలా క్లారిటీ ఉండాలి, లేకపోతే చాలా అపోహలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది.
ఆ ఉద్దేశంతో ఎవరు చేయలా. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం చట్టం చేశారు. Andhra Pradesh is the first state అండి to enact the law. Land titling చట్టము అనే దాన్ని చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2023 అక్టోబర్లో మన శాసనసభ సమావేశాలు జరిగినప్పుడు ఈ చట్టాన్ని చేశారు. ఈ చట్టానికి రాష్ట్రపతి ఆమోదం కూడా కావాలి. రాష్ట్రపతి ఆమోదాన్ని కూడా పొందారు. కాబట్టి చట్టం చేసి రెడీగా ఉన్నది. అయితే దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, ఎందుకంటే టైం లేదు కాబట్టి, ఎన్నికలు కూడా వచ్చినాయి కాబట్టి. ఈలోగా ఈ చట్టం మీద చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి, చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు వచ్చినాయి. మొట్టమొదట రియాక్ట్ అయింది లాయర్లు. లాయర్లు రియాక్ట్ కావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, అది కూడా చెప్తాను నేను. లాయర్లు ఎందుకు ఫస్ట్ రియాక్ట్ అయ్యారు, ఏం చెప్తుంది అసలు ఈ చట్టం? ఈ చట్టం ఏం చెప్తుందంటే, ఇవాళ ఎవరికైతే ఆస్తులు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో, పొలం కావచ్చు, స్థలం కావచ్చు, ఇల్లు కావచ్చు, వాళ్ళు తక్షణమే వాళ్ళ ఆస్తులని ప్రభుత్వంతో రిజిస్టర్ చేసుకోవాలి. గతంలో మీకు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉండొచ్చు, మీ తాత ముత్తాతల నుంచి మీకు ఆస్తి ఉండొచ్చు, కానీ అవేవి చెల్లవు. ఇప్పుడు మీరు ప్రభుత్వంతో మీ ఆస్తిని కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలి. చేసుకోకపోతే ఆ ఆస్తి మీద మీకు హక్కులు ఉండవు. అది ఫస్ట్ పాయింట్. సో అంటే కొత్తగా మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి తనకున్నటువంటి ప్రతి ఆస్తిని, అది పొలం కావచ్చు, స్థలం కావచ్చు, ఇల్లు కావచ్చు, వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి. దీనికి వీళ్ళు చేసిన చట్టంలో పెట్టిన పద్ధతి ఏంటంటే, ఒక ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఉంటారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఎవరు? రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంటాడు, ప్రభుత్వమే నియమిస్తుంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీరు మీ యొక్క డాక్యుమెంట్లను చూపించి, ఇదిగో ఇది నా ఆస్తి, నాకు 2 ఎకరాలు ఉన్నది ఫలానా చోట, ఇది నేను కొనుక్కున్నాను, లేక నాకు తాత ముత్తాతల నుంచి వచ్చింది అని వాళ్ళకి చూపిస్తే ఆయన ఒక రిజిస్టర్లో దాన్ని ఎంటర్ చేస్తాడట. ఏదో రిజిస్టర్ ఆఫ్ రికార్డ్స్ ఏదో దానికి ఒక పేరు ఉంది, ఒక రిజిస్టర్లో రికార్డ్ చేస్తాడు. అంతటితో అయిపోలేదు సమస్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే పెద్ద సమస్య. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ వచ్చి ఈ డాక్యుమెంట్ కాదు ఆ డాక్యుమెంట్ తీసుకురా, నాకు ఇంకా అది కావాలి, నాకు ఇంకా ఇది కావాలి అన్నాడు అనుకోండి, అని మిమ్మల్ని ముప్పతిప్పలు పెట్టచ్చు. ఇది మీకు ఆల్రెడీ ఉన్న ఆస్తిని, ఆల్రెడీ మీ పేరు మీద ఉన్న ఆస్తిని, ఆల్రెడీ మీరు అనుభవిస్తున్న ఆస్తి మీద మీది అని చెప్పుకోవడానికి ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర మీరు అన్నీ ప్రూవ్ చేసుకోవాలి. భారతదేశంలో, అందులోనూ మన తెలుగు రాష్ట్రాల్లో రెవెన్యూ వ్యవస్థ ఎట్లా ఉంటుంది, రెవెన్యూ అధికారులు ఎట్లా ఉంటారు అందరికీ తెలుసు. అది ఫస్ట్ ఫేజ్ అన్నమాట. తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసరు దానిని రిజిస్టర్లో పెట్టి ఎవరికైనా సరే ఈ ఆస్తిని ఈయన పేరు మీద నేను నా రిజిస్టర్లో రాస్తున్నాను, దీని మీద ఎవరైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి అని పబ్లిక్ నోటీస్ ఇస్తాడట.
సో దాని మీద ఎవరైనా కూడా అభ్యంతరాలు లేవనెత్తచ్చు. దానివల్ల ఏం జరుగుతుంది? లేనిపోని డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే బయట వాడు వచ్చి లేదు లేదు ఈ ఆస్తి మీద నాకు హక్కు ఉన్నది, అసలు వాళ్ళ ముత్తాత మా ముత్తాత దగ్గర అప్పు తీసుకున్నాడు, అప్పు తీసుకున్నప్పుడు దీన్ని ఈ ల్యాండ్ని నీకే ఇస్తానని చెప్పాడు అని ఒక డిస్ప్యూట్ రైజ్ చేయొచ్చు. డిస్ప్యూట్ను రైజ్ చేస్తే ఆ డిస్ప్యూట్ను పరిష్కరించే బాధ్యత ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ది. అంటే అర్థం ఏంటి? అతను మిమ్మల్ని అడుగుతాడు మళ్ళీ, అతను ఇట్లా క్లెయిమ్ చేస్తున్నాడు, అతను క్లెయిమ్ తప్పని మీరు నిరూపించండి నా ముందు. మీకు మీ తలనొప్పి అది, మీ ఆస్తి మీదే అని చెప్పి నిరూపించుకోవాల్సిన బాధ్యత మీదే అన్నమాట. ఒకవేళ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసరు ఇది అతను క్లెయిమ్ చేశాడు, ఇతనేమో ఇంకా నాకేమీ ప్రూఫ్ ఇవ్వలేదు అంటే దాన్ని డిస్ప్యూట్స్ రిజిస్టర్లో పెడతాడట. ఏంటి? ఈ భూమి మీద వివాదాలు ఉన్నాయి అని చెప్పి వివాదాల రిజిస్టర్ ఒకటి ఉంటుంది, ఆ వివాదాల రిజిస్టర్లో ఎంటర్ చేస్తాడు. ఎప్పుడైతే వివాదాల రిజిస్టర్లో ఎంటర్ చేశాడో ఏంటి, అది క్లారిటీ వచ్చే వరకు, ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు అది వివాదాల రిజిస్టర్లో ఉంటుంది. వివాదాల రిజిస్టర్లో పెట్టగానే మీ ఆస్తిని దాని మీద మీరు హక్కులు కోల్పోతారు. అంటే కోల్పోవడం అంటే మీరు అమ్ముకోలేరు, మీరు తనఖా పెట్టలేరు. ఆ రెండు లేనప్పుడు ఆ ఆస్తి మీద మీకు హక్కులు లేనట్టే. అది పెద్ద సమస్య. ఆ తర్వాత ఇక్కడ ఒకవేళ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసరు మీకు వ్యతిరేకంగా ఒక నిర్ణయం వెలిపించాడు అనుకోండి, ఇది నీది కాదు ఆయనదే అని చెప్పి నేను అనుకుంటున్నాను, ఆయన డాక్యుమెంట్స్ అన్నీ చూపించాడు వేరే వ్యక్తి నాకు, కాబట్టి ఈ ఆస్తి మీ ఆస్తి మీది కాదు వేరే వాళ్ళది అని ఒక నిర్ణయానికి వచ్చాడు. అప్పుడు మీరేం చేయాలి? మీరట వెళ్ళి జిల్లా స్థాయిలో ఉండేటువంటి అప్పిలేట్ ట్రిబ్యునల్ ఏదో ఉంటుందట. ఎవరుంటారు అందులో? అందులో కూడా న్యాయమూర్తులు కానీ వాళ్ళు ఎవరు ఉండరు, న్యాయ వ్యవస్థకి ఏమీ సంబంధం లేదు. అక్కడ మళ్ళీ ఈ కలెక్టర్ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఉంటారట. అక్కడికి వెళ్ళి మీరు అప్పీల్ చేసుకుంటారు. ఒకవేళ అక్కడ కూడా మీరు ఓడిపోతే అప్పుడు మీరు హైకోర్టుకి వెళ్ళేటువంటి అధికారం ఉంటుంది మీకు. ఈలోగా కింది కోర్టులకు వెళ్ళడానికి ఎక్కడ అధికారం లేదు. ఏ సివిల్ కోర్టుకి మీరు వెళ్ళడానికి మీకు అధికారం లేదు. సివిల్ కోర్టులకి ఈ ల్యాండ్ డిస్ప్యూట్స్ మీద విచారణ చేసేటువంటి ఆ హక్కుని, ఆ బాధ్యతల్ని నిర్మూలించారు ఈ చట్టం ద్వారా. కాబట్టి సివిల్ కోర్ట్స్కి బాధ్యత ఉండదు. అందువల్ల లాయర్లు దీని మీద ఆందోళన వ్యక్తం చేశారు. న్యాయ వ్యవస్థకు సంబంధం లేకుండా మొత్తం అధికారాలన్నీ మీరు రెవెన్యూ వ్యవస్థకి ఎట్లా కట్టబెడతారు? రెవెన్యూ వ్యవస్థకు అన్నీ కట్టబెడితే న్యాయం ఎట్లా జరుగుతుంది? సివిల్ కోర్టులో ఇప్పటికే కొన్ని వందల వేల కేసులు ఉన్నాయి. కింది స్థాయిలో ఉంటాయి కాబట్టి సివిల్ కోర్టులు అక్కడ ఉన్నటువంటి వ్యక్తి రైతు కావచ్చు, ఆస్తిపరుడు కావచ్చు, అతను వెంటనే దగ్గరలో ఉన్న సివిల్ కోర్టుకి వెళ్తాడు. రేపు మీరు సివిల్ కోర్టులకి అధికారం లేకుండా చేసి ఓన్లీ హైకోర్టుకి మాత్రమే, అది కూడా ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చిన తర్వాత, నిర్ణయం వెలువరించిన తర్వాత మీరు వెళ్ళేటువంటి అధికారం ఉన్నదని చెప్తే అర్థం ఏంటి? శ్రీకాకుళంలో ఉన్న వ్యక్తి అతనికి 2 సెంట్లలో ఇల్లుంటే లేక స్థలం ఉంటే దాన్ని వేరే వాడు క్లెయిమ్ చేస్తే దాని మీద అతను హక్కులు కోల్పోతే, ట్రిబ్యునల్ స్థాయిలో కూడా అతను కోల్పోతే, అతను శ్రీకాకుళం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే కర్నూలు వరకు వెళ్ళి అక్కడ హైకోర్టులో కేసు వేయాలన్నమాట. ఇది జరిగే పనేనా? సాధ్యమేనా? ఇది వెళ్ళగలరా? ఇన్ని వందల కిలోమీటర్లు ప్రయాణించి హైకోర్టు వరకు వెళ్ళి హైకోర్టుని అప్రోచ్ అయ్యేటువంటి శక్తి, సామర్థ్యం, కెపాసిటీ ఎంతమందికి ఉంటుంది? 2 సెంట్లు, 3 సెంట్లు, 5 సెంట్లు ఉన్నవాళ్ళు, ఎకరం, అరెకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నవాళ్ళు అప్రోచ్ కాగలరా హైకోర్టుని? ఎంత కష్టం అది. అది పెద్ద ఇష్యూ అది. ఇవన్నీ కాకుండా అసలు విషయం చెప్తాను ఇప్పుడు. అసలు విషయం ఏంటంటే, ల్యాండ్ టైటిలింగ్ చట్టం నేను ఇంతకుముందు చెప్పినట్టు స్పష్టంగా హక్కులు కల్పించాలి. ఒకసారి హక్కు కల్పిస్తే ఆ తర్వాత ప్రశ్నించడానికి వీల్లేదు అని కూడా చట్టంలో ఉంది. అంటే ఒకసారి ఎప్పుడైతే ల్యాండ్ టైటిలింగ్ అధికారి ఇది ఫలానా వాళ్ళది ఆస్తి అని చెప్తే దానికి కొంత టైం ఇచ్చారు కదా డిస్ప్యూట్ రైజ్ చేయడానికి, ఆ టైం తర్వాత ఇంకెవ్వరు కూడా క్వశ్చన్ చేయడానికి వీల్లేదు. ఆ రకంగా 100% హక్కులన్నీ మీకు దఖలు పడతాయి. అంతవరకు బాగానే ఉంది. కాబట్టి చట్టం వెనక ఉద్దేశం మంచిదే, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన ప్రభుత్వం మీద ఎవ్వరికీ నమ్మకం లేదు. ఎందుకంటే ఎవరైతే ల్యాండ్ టైటిలింగ్ అధికారి ఉన్నాడో, రెవెన్యూ అధికారి, అతని పైన ఉన్నటువంటి డిప్యూటీ కలెక్టరో జాయింట్ కలెక్టరో ఎవరినో పెడతారు కదా ట్రిబ్యునల్లో, వీళ్ళందరూ కూడా ప్రభుత్వంలో భాగస్వాములు, రెవెన్యూ అధికారులు. వీళ్ళంతా ప్రభుత్వం చెప్పినట్టు వింటారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు చెప్పినట్టుగా వింటారు. ఆల్రెడీ అందరికీ తెలుసు, జిల్లా స్థాయిలో ఆ ఎమ్మెల్యే ఏం చెప్తే అది వింటాడు రెవెన్యూ అధికారి. రేపు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఈ ఆస్తి ఫలానా పుల్ల ఇది కాదు, నేను పంపిస్తాను ఒక ఎల్ఐని, ఆ ఎల్ఐ పేరు మీదనే మీరు రాయండి రిజిస్టర్లో అని ఒత్తిడి తీసుకొచ్చాడు అనుకోండి, రెవెన్యూ అధికారులు వాళ్ళకి తొలగి చేస్తారా లేదా? అసలు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థలో, ఆయన నడుపుతున్న వ్యవస్థలో ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయా లేదా? మామూలుగానే రేపు రాయల్గా ఈ విధంగా చేసుకోవడానికి ఈ చట్టం అవకాశం కల్పిస్తుందా లేదా? అది అసలు భయం. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం లేకపోవటం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద విశ్వాసం లేకపోవటం, వాళ్ళ రౌడీయిజము, వాళ్ళ ఆస్తులను ఏ విధంగా కొల్లగొడతారు అనేటువంటి అనుమానము, వీటి కారణంగా ల్యాండ్ టైటిలింగ్ చట్టం మీద అనుమానాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఒరిజినల్గా అది మంచి ఉద్దేశంతో పెట్టినా దాని అమలు విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందులోనూ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి రేపు అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని అమలు చేస్తాడు 100%, అందులో డౌట్ లేదు. 100% దీన్ని అమలు చేస్తాడు. ప్రస్తుతానికి అది అమల్లో లేదండి. రకరకాల వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఉదాహరణకి ధర్మాన ప్రసాదరావు గారు లేదు లేదు మేము ఆపేసామన్నాడు, అంతకుముందు మేము అమలు చేస్తున్నాం అన్నాడు. యాక్చువల్గా ఏం జరిగింది, హైకోర్టుకు వెళ్ళారు లాయర్ల సంఘాలు వెళ్తే హైకోర్టు వారు దానిని యాక్చువల్గా స్టే ఇవ్వడానికి నిరాకరించారు. కానీ ఇంతవరకు ఇంకా అమలు మొదలు కాలేదు కాబట్టి కింది స్థాయిలో సివిల్ కోర్టులన్నీ కూడా ఈ ల్యాండ్కి సంబంధించి ఆస్తులకు సంబంధించిన డిస్ప్యూట్స్ ఏవైతే విచారణ చేస్తున్నారో వాటిని కొనసాగించండి, వాటిని ఆపొద్దు మీరేమి అని మాత్రమే ఆదేశాలు ఇచ్చింది. కానీ అజేయ కల్లం గారు నిన్న, అంటే అధికార పార్టీ వాళ్ళు కూడా మీటింగ్లు పెట్టిస్తున్నారండి. నిన్న పెట్టించారు. ఏంటి? ఇండియన్ ఇంటలెక్చువల్ ఫోరం అని క్రియేట్ చేస్తారు వీళ్ళు ఫోరాలు. Indian intellectual forum round table సమావేశంలో వక్తలు అంట. ఎవరు వక్తలు? అజేయ కల్లం గారు. అజేయ కల్లం గారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకా. ఆయన మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై అన్ని అపోహలు ఆయన మాట్లాడుతూ అందులో ఏమంటాడంటే, దీన్ని హైకోర్టు వారు ఆల్రెడీ స్టే ఇచ్చారు దీని మీద అన్నాడండి. అది పచ్చి అబద్ధం. హైకోర్టు వారు స్టే ఇవ్వలేదు. హైకోర్టు వారు ఏమన్నారంటే ఇంకా అమల్లోకి రాలేదు, ప్రభుత్వం ఇంకా అమలు చేయలేదు, కాబట్టి ఈలోగా ఇప్పటివరకు జరుగుతున్నటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో సివిల్ కోర్ట్స్లో అది కొనసాగించాలి అన్నారు అంతే. వాళ్ళు అమలు మొదలుపెట్టిన తర్వాత మీరు కోర్టుకు రండి, అప్పుడు చూస్తాం స్టే గురించి, ఇప్పటికిప్పుడు స్టే ఇవ్వలేమని చెప్పారండి. వాస్తవంగా జరిగింది అది. కానీ అజేయ కల్లం లాంటి పెద్ద మనిషి కూడా హైకోర్టు స్టే ఇచ్చింది, ఎక్కడుంది ఇది అని అంటాడు. ఒకవైపున ధర్మాన ప్రసాదరావు అందరూనేమో దీన్ని అమలు చేస్తామని చెప్పారు గతంలో, ఇప్పుడేమో ఇంకా మేము అమలు మొదలు పెట్టలేదు కదా అంటాడు ధర్మాన ప్రసాదరావు. ఖచ్చితంగా వీళ్ళు రేపు అధికారంలోకి వస్తే అమలు చేస్తారు ఎన్నికల తర్వాత, సందేహమే లేదు. రెండో పాయింట్, ఈ చట్టంలో ఉద్దేశం మంచిదైనా ఈ చట్టంలో ఉన్నటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి లాంటి వారికి, వైసీపీ లాంటి ప్రభుత్వానికి సంపూర్తిగా దుర్వినియోగం చేయడానికి అనువుగా అనుకూలంగా ఉంది. వాళ్ళు ఏమీ లేకపోతేనే దుర్వినియోగం చేస్తారు, ఏమీ లేకపోతేనే ప్రజల ఆస్తులు కొల్లగొడతారు అనేటువంటి భయాలు విస్తృతంగా ఉన్నాయి రాష్ట్రంలో. ఆ నేపథ్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక వస్తే నిజంగానే ఎవరి ఆస్తులకి భద్రత ఉండదు, ఎవరి ఆస్తులకి రక్షణ ఉండదు. రైట్ టు ప్రాపర్టీ అనేది చాలా కీలకమైనటువంటి హక్కు. రైట్ టు లైఫ్ తర్వాత, అంటే ప్రాణానికి హక్కు ఉంటుంది, జీవించే హక్కు అంటారు దాన్ని. ఆ హక్కు తర్వాత రెండో అతిపెద్ద హక్కు ఎవరికైనా ఏదంటే ఆస్తి హక్కు. దానిని లేకుండా చేసేటువంటి ప్రయత్నం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి భయాల వల్ల ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే దీన్ని తెలుగుదేశం పార్టీ ఇతరులు ఉపయోగించుకుంటున్నారు ఎన్నికల కోసం, ఇంకా భయాందోళనలు రేకెత్తిస్తున్నారు అని చెప్పి వైసీపీ అంటోంది. అందులో కొంత వాస్తవం ఉండొచ్చు. కానీ ఇవాళ తెలుగుదేశం పార్టీ మరొకళ్ళు విమర్శకులు ఎంత చెప్పినా కూడా వాస్తవం ఏంటంటే అసలు సామాన్యులకి ఆంధ్రప్రదేశ్లో మరీ ఎస్పెషల్లీ మధ్యతరగతి వ్యక్తులకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, వాళ్ళ వ్యవస్థ మీద ఏమాత్రం నమ్మకం లేదు, ఏమాత్రం విశ్వాసం లేదు. వీళ్ళు ఏమీ లేకుండానే ఆస్తులు లాక్కునేటువంటి బ్యాచ్. రేపు కనుక ఈ చట్టం కనుక వస్తే రైట్ రాయల్గా చట్టాన్ని ఉపయోగించి ఎవరు ఆస్తినైనా సరే ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసరు రిజిస్టర్లో వేరే వాళ్ళ పేరు మీద రాస్తే దిక్కు ముక్కు ఉండదు. మీరు అక్కడి నుంచి ట్రిబ్యునల్కి వెళ్ళాలి జిల్లా స్థాయిలో, అది ఎంతకాలం పడుతుందో తెలియదు. ఆయన చెప్తాడు నిర్ణయం, చెప్పిన తర్వాత మీరు హైకోర్టుకి వెళ్ళాలి.
ఆ హైకోర్టులో ఎప్పటికి తేలుతుందో తెలియదు. ఎందుకంటే ఈ రకమైన కేసులన్నీ వందల వేల కేసులు హైకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కింది కోర్టుల్లో ఈ కేసులు తీసుకోవడానికి వీల్లేదు కాబట్టి అన్నీ హైకోర్టులోనే ఉంటాయి. అన్నీ హైకోర్టులోనే ఉంటాయి అంటే అర్థం ఏంటి? లాంగ్ పెండింగ్ లిస్ట్ ఉంటుంది ఇటువంటి కేసులు. కాబట్టి మీ జీవితకాలంలో మీకు మీ ఆస్తి మీద హక్కులు ఏర్పడేటువంటి అవకాశం ఉండదు. ఆ కారణం చేతనే రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం మీద ఆందోళన వ్యక్తమవుతోంది.